విరామ మెరుగని నీ విజయ పయనం ప్రతొక్క మనసుని కదిపెను నిత్యం. నీ అడుగు జాడలో నడిచిన భాగ్యం మాకు దొరికిన అదృష్టం. కష్టాల కడలిలో ఉంటూనే నిత్యం మాట దండగా నిలిచావు సత్యం. వెనకడు చేయని నీ ధర్మ యుద్ధం యువత భవితకాదర్శం.
గొప్ప వ్యక్తిత్వం ఉన్నవారికే సేవాతత్వం అలవరుతుంది. సేవ చేయాలన్న దృక్పథమే సేవకుడిని చేస్తూ సేవ అందిస్తున్న వారినే ప్రజా నాయకుడిగా మన్నన పొందుతారు. ప్రజల హృదయాల్లో ఓ స్థానాన్ని సంపాదించుకున్న నాయకుడు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలకు అందుబాటులో ఉండే ఆపన్న హస్తం రెడ్డిశెట్టి శ్రీనివాస్. నేడు ఆయన జన్మదినం సందర్భంగా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ తాను ప్రజలకు అందించిన సేవలను కొన్నింటిని తెలుసుకుందాం. తాను ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ సంక్షేమ ఫలాలను ప్రజలకు అందించడంలో తాను దిట్ట. ప్రజల కష్టసుఖాల్లో తోడుంటూ కొట్లాడి సాధించుకున్న తెలంగాణ బిడ్డల భవిష్యత్తు కోసం అండగా నిలిచే నాయకుడు. పల్లె ప్రగతి, హరితహారం, దశాబ్ది ఉత్సవం కార్యక్రమం ఏదైనా తన నైపుణ్యంతో జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలతో, నాయకులతో కలిసికట్టుగా ఐక్యంగా సాగే ఆప్తుడు, అందరి వాడు రెడ్డిశెట్టి శ్రీనివాస్. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఒకప్పుడు గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు ఆ గ్రామ పంచాయతీ వార్డు ప్రజలకు నీటి ఎద్దడి నుండి రక్షించాలనే ఇంటింటికి నీటి కలెక్షన్లు ఇప్పించాడు. ట్యాంకర్ల దగ్గర నీటి కోసం యుద్ధం చేసే మహిళలకు మంచినీరు అందించి వారికి నీటి కష్టాల నుండి విముక్తులను చేశాడు. డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేక మురుగు వరదలై పారుతున్న ఆనాటి పరిస్థితుల్లో కాలువలను ఏర్పాటు చేసి మురుగునీటి దుర్వాసన నుండి ప్రజలకు ఊరటనిచ్చాడు. ఉప సర్పంచ్గా తన బాధ్యతలను నిర్వర్తించాడు. రోడ్లు ఎగుడు దిగుడుగా ఉండి గుంతలతో చినుకు రాలిందంటే చాలు చిత్తడిగా మారి ప్రమాదాలకు నిలయంగా ఉన్న ఆ రోడ్ల రూపురేఖలను మార్చి గ్రామ పంచాయతీని అభివృద్ధి చేసిన ఘనత ఉప సర్పంచ్గా రెడ్డిశెట్టి శ్రీనివాస్కు దక్కుతుంది. ప్రజల కోసం ఉచిత వైద్య శిబిరాలను నిర్వహించాడు. డంపింగ్ యార్డుతో ప్రజలకు వచ్చిన అనారోగ్యాల సమస్యల పరిష్కారం కోసం ఎంతగానో కృషి చేశాడు. జవహర్ నగర్ గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు పార్టీ కోసం జెండా మోసిన కార్యకర్తగా తన ప్రస్థానాన్ని మొదలుపెట్టిన ప్రజా నాయకుడిగా ఎదిగిన రెడ్డిశెట్టి శ్రీనివాస్ ఎల్లప్పుడూ ప్రజల పక్షమే. జవహర్ నగర్ ఒకప్పుడు ఇక్కడ సరైన నీరు లేదు, రహదారి లేదు, డ్రైనేజీ వ్యవస్థ ఎక్కడా కానరాదు. దీనికి తోడు డంపింగ్ యార్డు పరిసర ప్రాంతం కాలుష్యంతో నిత్య పోరాటంతో ఇక్కడ ప్రజల జీవన విధానం సాగించేవారు. వారికి అన్ని విధాలుగా అండగా ఉంటూ పేద ప్రజల కష్టసుఖాలు తెలిసిన వ్యక్తిగా అహర్నిశలు పోరాడు తాను నమ్మిన సిద్ధాంతంతో ప్రజల కోసం నిస్వార్థంగా సేవ చేస్తున్న నాయకుడు రెడ్డిశెట్టి శ్రీనివాస్.
గెలిచినా ఓడినా ప్రజల్లోనే జీవిస్తూ ఎక్కడ ఏ వేడుకైనా, ఉత్సవమైనా, సంబరమైనా, ఆపదైనా వారి వెంట ఉండి సాధక బాధలు పంచుకున్న మనసున్న మారాజు. తాను చేసిన సేవలకు ఆ ప్రజలు ఇచ్చిన బహుమతి అధికారం. తనను నమ్మిన ప్రజల సేవకే అంకితం అయిన ప్రజా నాయకుడు రెడ్డిశెట్టి శ్రీనివాస్. పేదింటి పిల్లల చదువు కోసం, వారి భవిష్యత్తు మెరుగుపరచడం కోసం ఆర్థిక సహాయాన్ని అందిస్తూ సంక్షేమ పథకాల ఫలాలను ప్రజలకు అందిస్తున్న నాయకుడు. ఆపదలో ఉన్నవారిని కలిసి భరోసానిస్తూ కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రజలకు అండగా ఉండి నిత్యావసరాలు అందిస్తూ ఆకలి బాధను తీర్చాడు. కరోనా సోకిన వారిని కలిసి వారిలో మనోధైర్యాన్ని నింపాడు. బాలాజీ నగర్ సమస్యల వలయంగా ఉన్న నాటి నుండి నేటి మున్సిపాలిటీగా మారిన తరుణం వరకు ఆయన చేసిన సేవలు అమోఘం. రెడ్డిశెట్టి శ్రీనివాస్ ప్రజలకు చేరువై ప్రజల హృదయాల్లో అభిమాన నాయకుడిగా చెరగని ముద్ర వేసుకున్నారు. సహాయం కోసం వచ్చే వారి జీవితాల్లో ఆనందాలను నింపడమే అతని ధ్యేయం. అన్నా అన్న వాళ్ళకి నేనున్నా అంటూ భరోసానిస్తూ వెన్ను తట్టి ప్రోత్సహించే ఆపన్న హస్తం అతని సొంతం. స్నేహతత్వం, సున్నిత మనస్తత్వం, అలుపెరగని న్యాయకత్వం ఆయన సొంతం. జవహర్ నగర్ గ్రామ పంచాయతీలో ఉప సర్పంచ్గా ఆయన చేసిన పనులు ఆయనపై ప్రజలకు నమ్మకాన్ని కలిగించాయి. అతన్ని డిప్యూటీ మేయర్ని చేశాయి. ప్రజా సమస్యలపై స్పందిస్తూ ప్రజలకు చేరువగా అయ్యి ప్రతి సమస్యను తన నాయకత్వ శైలితో ముందుకు సాగుతూ పరిష్కరిస్తూ ముందడుగులు వేస్తున్నారు రెడ్డిశెట్టి శ్రీనివాస్. జవహర్ నగర్లో అకాల వర్షానికి నీట మునిగిన కాలనీవాసులకు అండగా నిలిచిన వైనం, అయ్యప్ప స్వామి దేవాలయ నిర్మాణంతో భక్తి భావాన్ని ప్రజల్లో పెంపొందించడం, ఆడపిల్లల పెళ్లిళ్లకి చేయూత, పేద విద్యార్థుల చదువులకు సహకారం, ఆపదలో ఉన్నవారికి ఆర్థిక భరోసా కల్పిస్తూ ప్రజలలో మమేకమై ప్రజల కష్ట సుఖాల్లో అండగా నిలుస్తున్న నాయకుడు రెడ్డిశెట్టి శ్రీనివాస్. గ్రామ పంచాయతీగా ఉన్న జవహర్ నగర్లో నీటి సమస్య, రోడ్ల సమస్య, డ్రైనేజీ సమస్యలపై తగు చర్యలు తీసుకొని ప్రజల వాకిట్లో అభివృద్ధి ఫలాలను నిలబెట్టిన వైనం, పేద ప్రజలకు తెల్ల రేషన్ కార్డులు, పట్టాలను అందించిన తీరు, ప్రభుత్వ పాఠశాలలకు మౌలిక వసతులు సదుపాయాలు కల్పించారు. అంగన్వాడీల ఏర్పాటుకు కృషి చేశారు. ప్రభుత్వ ఆసుపత్రి కొరకు శ్రమించి సాధించారు. డంపింగ్ యార్డుతో సతమతమవుతున్న అక్కడి ప్రజలకు ప్రభుత్వ ఆసుపత్రిని చేరువ చేసి పూర్తి వైద్య సహకారం అందించేందుకు కృషి చేశారు. నాయకుడిగా ప్రజలకు ఎల్లవేళలా అండగా ఉంటూ ఆ ప్రజల కష్ట సుఖాల్లో తాను ఒకడై పాలు పంచుకుంటూ నిత్యం ప్రజల్లో మమేకమై ఉన్నటువంటి నాయకుడు రెడ్డిశెట్టి శ్రీనివాస్. అందుకే ఆయన్ని అక్కడి ప్రజలు ప్రేమగా పిలుచుకుంటారు సీనన్న అని. ఆ సీనన్న జన్మదినం సందర్భంగా ఆ భగవంతుని ఆశీస్సులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని, ప్రజా ఆశీర్వాదంతో అత్యున్నత పదవులు పొందాలని ఆకాంక్షిస్తూ హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్న వారు మిత్రులు, శ్రేయోభిలాషులు తూర్పు రమేష్, TR9 TV CMD.
విరామమెరుగని నీ విజయ పయనం ప్రతొక్క మనసుని కదిపెను నిత్యం. నీ అడుగు జాడలో నడిచిన భాగ్యం మాకు దొరికిన అదృష్టం. కష్టాల కడలిలో ఉంటూనే నిత్యం మాట దండగా నిలిచావు సత్యం. వెనకడుగేయని నీ ధర్మ యుద్ధం యువత భవితకాదర్శం.